Welcome to NSTV. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇటీవల సోషల్ మీడియాలో వాలంటీర్లపై వచ్చిన ఒక ప్రకటనకు వివరణగా చిత్తూరు జిల్లా ఎన్నికల అధికారి శ్రీనివాసులు బుధవారం స్పందించారు. వాలంటీర్లు పదవికి రాజీనామా చేసిన తరువాత వారిపై కేసులో నమోదు చేస్తామని ఎన్నికల సంఘం ఆదేశాలు విడుదల చేసినట్లుగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై కలెక్టర్ కార్యాలయం నుంచి వివరణ ఇచ్చారు.
రాజకీయ సమావేశాలకు కానీ క్యాంపెయిన్ కానీ పాల్గొనకూడదు అనేసి ఒక మెసేజ్ వైరల్ అవుతుంది. దానిపైన
అట్లేం లేదండి. ఇప్పుడు వాలంటీరు ఆయన ఒక 5,000 రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. సో ఈ గవర్నమెంట్ సర్వెంట్, ఎంత తీసుకొని ఎక్కువ మొత్తంలో తీసుకొని, సో డబ్బులు గవర్నమెంట్ నుంచి ఎక్సెకర్ నుంచి తీసుకునే వ్యక్తి ఏ వ్యక్తి కూడా డైరెక్ట్గా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయకూడదు. election రిలేటెడ్ ఏదైనా క్యాన్వాసింగ్ కావచ్చు. ఇప్పుడు ఆయన రిజైన్ చేశాడు, నాకు ఈ పోస్ట్ వద్దని వెళ్ళిపోయాడు. వద్దన్న తర్వాత ఆయన ఫ్రీ పర్సన్ కదా, ఆయన ఈ can participate, దానికి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
వారి స్థానంలో కొత్త వాళ్ళని పెట్టేది election
ఇప్పుడు పెట్టలేము.
ఇప్పుడు ఎట్లా వాళ్ళకి శాంక్షన్స్ పరిచయం?
అది పక్కనున్న వాలంటీర్ని ఇన్ఛార్జ్ పెట్టుకొని అక్కడ ఎంపీడీఓను, municipal commission, government welfare schemes డిస్ట్రిబ్యూషన్కి వాళ్ళని ఉపయోగించుకుంటారు.